Praise Lord. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను చాలా తప్పులు చేశాను. అంటే నేను ఒక సిక్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను తాగుడికి బానిసనయ్యి ఫ్రెండ్స్తో తిరిగి అలవాట్లకి చెడు అలవాట్లకి తిరిగి నేను చాలా నన్ను నేను ఖరాబ్ చేసుకున్నాను. కానీ ఒక జాబ్ ఇచ్చిండు నాకు దేవుడు, మంచిగా దాంట్లో సెటిల్ అయినా. అమీన్పూర్లో నాకు hundred one twenty five square yards నాకు దేవుడు నాకు నేను అడగకముందే నాకు ఇచ్చిండు. నాకేం లేదు ఇక్కడ, ల్యాండ్ ఏం లేదు ఇక్కడ, నేను సంపాదించుకుందంటే ఒక జాబు అంతే. దాని తర్వాత దేవుడు నాకు అన్నీ ఇస్తూ పోయిండు. నేను డాడీ చనిపోయిన తర్వాత చల్ నాకు దేవుడు నాకు ఏం చేయలేదు, దేవుడు నన్ను మొత్తం దూరం చేసిండు, మా డాడీని కూడా నన్ను దూరం చేసిండు. నేను ఇంకా చర్చికి వెళ్ళను, నేను తిరుగుతా బయట తిరుగుతా, నేను దేవునికి వ్యతిరేకంగా ఉందామని ఆలోచన నాకు ఒకటి ఉండే మైండ్లో. అలానే చేశాను, అట్లనే ఉన్నాను. ఇంట్లో గొడవలు, చెల్లిని అక్కని మమ్మీని అందరినీ తిట్టడం కొట్టడం అన్నీ జరిగినాయి. తర్వాత నేను నన్ను నేను రియలైజ్ అయ్యాను. గత వన్ ఇయర్ నుంచి నేను కొంచెం మారాలి మారాలి అని నేను చాలా ప్రయత్నించాను, కానీ నాతో అవ్వలేదు. మమ్మీకి చెప్పినా నేను ట్వంటీ ఫిఫ్త్ రోజు మమ్మీ చిన్నగా దావత్ చేసుకుందాము, కానీ నేను ఆ రోజు మొత్తం చర్చికి రాను, నేను ప్రతి ఇయర్ మెదక్ చర్చికి వెళ్తాను. నేను క్రిస్మస్ రోజు మెదక్ చర్చికి వెళ్ళి అక్కడ నేను ప్రేయర్ చేసుకొని డాడీని తలుచుకొని వస్తాను. అలా నేను ఈ ఇయర్ కూడా నేను వెళ్ళాలని అనుకున్నాను, వెళ్ళాను. కొన్ని వెళ్ళేటప్పుడు కూడా నాకు కొన్ని ఆటంకాలు అయినాయి. ఒక యాక్సిడెంట్ అయ్యేది నాకు వెళ్ళేటప్పుడు. పక్క కాపుకొని నేను దేవునికి ప్రేయర్ చేసుకున్నాను. ఆ రోజు నుంచి నేను ఫిక్స్ అయిపోయాను, నేను ఇంకా నేను ఇట్లా ఇట్లాంటి చెయ్యొద్దు, ఆ రోజు నుంచి తాగడం మానేద్దాము అని అనుకున్నాను. కాకపోతే క్రిస్మస్ రోజు నేను అనుకున్నాను, కానీ బాబాయ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి నేను చిన్న ఇచ్చాను, పార్టీ ఇచ్చాను. దాంట్లో నేను కొంచెం నేను కూడా తీసుకున్నాను. తర్వాత నేను మమ్మీకి చెప్పాను, మమ్మీ నేను ఇంకా నేను తాగను, మానేస్తా, నేను మంచిగా ఉంటానని చెప్పాను. అదేవిధంగా నేను త్రీ త్రీ ఫోర్ డేస్ నుంచి నేను దాని జోలికి వెళ్ళలేదు. ఉన్నాయి పైసలు ఉన్నాయి, కానీ అటు అటు చూడాలనిపిస్తుంది, కానీ చూడకుండా నన్ను దేవుడు మంచిగా ఇంటికి రప్పించాడు. ఇంటికైతే వచ్చాను, మంచిగా పడుకున్నాను. నైట్ కూడా ఫ్రెండ్స్తోనే ఉన్నాను, కానీ ఏం చేయలేదు. మమ్మీ నేను పొద్దున్న లేచి నేను చర్చికి వస్తాను మమ్మీ అని చెప్పాను. చర్చికి వచ్చాను. ఈ సంవత్సరం నుంచి నేను దేవుని సన్నిధిలో నేను దేవునితోని ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, నాకు డాడీ లేరు లేరు అని నేను చాలాసార్లు బాధపడ్డా, కానీ ప్రతిసారి నాకు యేసయ్య నా ఎంబడి ఉండి నన్ను రక్షించుకుంటూ తీసుకొని వచ్చాడు. నాకు డాడీ లేకపోయినా యేసయ్య నాకు మంచిగా సపోర్ట్ చేసుకుంటూ నన్ను చాలా బాగా చూసుకున్నాడు. నేను మా సార్ వాళ్ళ దగ్గర ఉంటాను కాబట్టి వాళ్ళు డాడీ హిందూ కదరా, నువ్వు క్రిస్టియన్ కదా, బొట్టు పెట్టుకో అని చెప్పి నాకు బొట్టు పెట్టారు. ఈ సంవత్సరం నుంచి నేను వాళ్ళకి చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మా డాడీ క్రిస్టియన్, మా డాడీ హిందువే, మా మమ్మీ క్రిస్టియనే. కాకపోతే మా డాడీ మా డాడీ మా మమ్మీతో మాట్లాడి చేంజ్ అయ్యిండు, క్రిస్టియన్లోకి వచ్చింది కాబట్టి నేను కూడా క్రిస్టియన్ని అన్న, నేను ఇంకా బొట్టు పెట్టుకోను అన్న అని చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఈరోజు అసలు డ్యూటీకి వెళ్ళేటోని కానీ వెళ్ళలేదు, చర్చికి వెళ్ళాలని రేపటి నుంచి నేను కూడా చెప్తాను. మమ్మీ ఈ సంవత్సరం నుంచి నేనైతే తాగను, మంచిగా ఉంటా, చర్చికి వస్తా, ఎట్లాంటి గొడవలు నేను చెయ్యను, నేను ఈ చర్చిలో నేను మీకు మాటిస్తున్నా.